Nandyal news 9కి స్వాగతం.
నంద్యాలలో స్వర్ణాంధ్ర విజన్ యాక్షన్ ప్లాన్ సమావేశం. అధికారుల పనితీరుపై జిల్లా కలెక్టర్ రాజకుమారి ఆగ్రహం. నిర్లక్ష్యం వహిస్తే చర్యలు తప్పవన్న మంత్రి ఫరూక్. నంద్యాల రామ్నాథ్ రెడ్డి నగర్ డ్రైనేజీ కాలువలో మహిళ మృతదేహం. దుర్వాసనతో ఉలిక్కిపడిన కాలనీవాసులు. మృతదేహాన్ని పరిశీలిస్తున్న ఏఎస్పీ మందజావలి. బనగానపల్లి మండలం కైపా గ్రామానికి చెందిన 4 ఏళ్ల చిన్నారి మృతి. విషాద ఛాయలు అలుముకున్న కైపా గ్రామం. అతివేగంగా వెళ్తున్న నంద్యాల పట్టణ ప్రైవేట్ పాఠశాలల వాహనాలు. అతివేగంగా వెళ్తున్న వాటిపై కఠిన చర్యలు తప్పవన్న ట్రాఫిక్ సిఐ మల్లికార్జున్ గుప్తా. నంద్యాల జిల్లాలో ఆశా వర్కర్ల ఉద్యోగులకు దరఖాస్తుల స్వీకరణ. ఆశా వర్కర్ల ఉద్యోగాలు ఇప్పిస్తామన్న వారికి డబ్బులిచ్చి మోసపోవద్దు. జిల్లా వైద్యశాఖ అధికారిని వెంకటరమణ వెల్లడి. నంద్యాల లతీఫియా మసీద్ వద్ద టెన్షన్ వాతావరణం. గత శుక్రవారం మసీదులో ఆధిపత్యం కోసం టీడీపీ నేతల మధ్య వాగ్వాదం. రంగంలోకి దిగిన పోలీసులు. నంద్యాల మలేరియా జిల్లా అధికారిగా బాధ్యతలు స్వీకరించిన చంద్రశేఖర్, అభినందించిన సిబ్బంది. ఈగలైజీ ఆర్కే రవికృష్ణ దత్తత గ్రామమైన కప్పట్రాళ్ల గ్రామంలో తల్లిదండ్రులు ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశం.
నంద్యాలలో స్వర్ణాంధ్ర విజన్ యాక్షన్ ప్లాన్ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో మంత్రి ఫరూక్, జిల్లా కలెక్టర్ రాజకుమారి అధ్యక్షత వహించారు. స్వర్ణాంధ్ర విజన్ 2047కు సంబంధించి వివరంగా చెప్పడం జరిగింది. నంద్యాల జిల్లాలోని అధికారులతో సమీక్ష నిర్వహించారు. విజన్ యాక్షన్ ప్లాన్ డేటా సేకరించారా అని ప్రశ్నించడం జరిగింది. అందుకు అందరం కూడా మండల అధికారులు, సివిఏపియు సభ్యులు మమ్మల్ని సంప్రదించి సమాచారం తీసుకున్నారని తెలిపి ఉన్నాము. సివిఏపియు సభ్యులు ఇంకా పూర్తిగా అన్ని డిపార్ట్మెంట్కు సంబంధించి వివరాలు సేకరించాలని, డివిజన్ స్థాయి అధికారులతోటి వివిధ అంశాలపై పూర్తి సమాచారం తీసుకోవాలని ఆదేశించడమైనది. నియోజకవర్గం సమస్యలు మరియు భవిష్యత్తులో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించాలో అవగాహన పెంచుకోవాల్సిందిగా సివిఏపియు సభ్యులను ఆదేశించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రాజకుమారి మాట్లాడుతూ నంద్యాల పట్టణంలోని ఎక్కడ చూసినా చెత్తా చెదారంతో నిండిపోయిందని, అధికారులకు ఇది కనిపించదా, పరిశుద్ధతపై ఎందుకు చర్యలు తీసుకోవటం లేదంటూ అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు.
తక్కువ పెట్టుబడి పెట్టి ఎక్కువ లాభం సంపాదించడానికి మన రైతులకి ఏ విధంగా మనం గైడ్ చేస్తాము, ఇవన్నీ కూడా రూరల్లో అగ్రికల్చర్ సెక్టార్ ఏ విధంగా డెవలప్ చేయాలి. ఎందుకు మనం నంద్యాలలో కొన్ని పర్ క్యాపిటా ఇన్కమ్ లో చాలా తక్కువ ఉన్నాయి. 1,08,000 పర్ క్యాపిటా ఇన్కమ్ అంటే ఒక మండలికి చాలా తక్కువ.
గోస్పాడు మండల్ జిల్లాలో ఎందుకు 1,08,000తో వెనుకబడి ఉంది? మహానంది ఎందుకు 3,50,000 పర్ క్యాపిటా ఇన్కమ్తో జిల్లాలోనే టాప్ లో ఉంది? అక్కడ ఉన్న రిసోర్సెస్ ఏంటి? ఇక్కడ లేని రిసోర్సెస్ ఏంటి? ఎందుకు గోష్పాడు వెనుకబడి ఉంది? ఇదంతా కూడా మనం ఆలోచన చేయాలి. పర్ క్యాపిటా ఇన్కమ్ లో ఎందుకు వెనుకబడి ఉంది? అర్బన్ పక్కనే ఉంది. సో మార్కెటింగ్ ఫెసిలిటీస్ లేవా? కోల్డ్ చైన్ ఫెసిలిటీస్ లేవా? ఏం లేవు. ఇవన్నీ కూడా మనం ఆలోచించాలి.
నంద్యాల పట్టణంలోని రామనాథ్ రెడ్డి నగర్లోని డ్రైనేజీలో గుర్తు తెలియని మహిళా శవం లభ్యమైంది. ఈ మృతదేహం కుళ్ళి కంపు కొడుతూ ఉండటంతో ఒక్కసారిగా కాలనీ ప్రజలు ఉలిక్కిపడ్డారు. డ్రైనేజీ కాలువలోని మహిళ మృతదేహం ఏంటి అని, ఇటువైపు మహిళ ఎందుకొచ్చింది అంటూ స్థానికులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. 4-5 రోజులుగా మృతదేహం మురికి నీళ్లలో ఉండటంతో భరించలేనంత దుర్వాసన ఉంది. మృతదేహంపై ఎలాంటి గాయాలు లేవు. ఎవరైనా హత్య చేసి మృతదేహాన్ని కాలువలో విసిరేశారా లేదా ప్రమాదవశాత్తు పడిపోయిందా అనే కోణంలోనే పోలీసులు విచారణ చేపట్టారు. ఏఎస్పీ జావళి సంఘటన స్థలాన్ని పరిశీలించి వివరాలు సేకరించారు. బనగానపల్లె మండలం కైప గ్రామానికి చెందినటువంటి 4 ఏళ్ల చిన్నారి మృతితో విషాద ఛాయలు చోటు చేసుకుంది. కైప గ్రామానికి చెందిన ఎస్సీ కాలనీలోని మధుప్రియపై వీధి కుక్కలు దాడి చేశాయి. చిన్నారి మధుప్రియ సాయంకాలం వేళలో బయట ఆడుకుంటున్న సమయంలో ఒక్కసారిగా వీధి కుక్కలు దాడి చేశాయి. అక్కడే ఉన్న గ్రామస్తులు గమనించి స్థానికులు కుక్కలను తరిమి పాపను రక్షించారు. అప్పటికే బలమైన గాయాలు కావడంతో స్పృహ కోల్పోయిన పాపను బనగానపల్లి ఏరియా ఆసుపత్రికి తరలించారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతూ పాప మృతి చెందినట్లు వైద్యులు తెలిపారు. మరొకరికి ఇలాంటి దారుణాలు జరగకుండా తక్షణమే అధికారులు గమనించి వీధిలో ఉన్న కుక్కలను తరలించాలని గ్రామస్తులు కోరారు. నంద్యాల పట్టణంలోని ప్రైవేటు పాఠశాల వాహనాలు అతివేగంగా వెళ్తున్నాయి. వాటిపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని హెచ్చరికలు జారీ చేసిన ట్రాఫిక్ సిఐ మల్లికార్జున గుప్తా. ఈ సందర్భంగా నంద్యాల పట్టణంలోని ట్రాఫిక్ పోలీస్ స్టేషన్లో విలేకరి సమావేశంలో వారు మాట్లాడుతూ పట్టణంలోని ప్రైవేట్ పాఠశాల వాహనాల డ్రైవర్లు అతివేగంగా వెళ్లవద్దని, ట్రాఫిక్ సిగ్నల్స్ పాటించడం లేదని, ఓవర్ స్పీడ్గా వెళ్తున్నారని, ప్రమాదాలకు గురవుతున్నారని, ఆళ్లగడ్డలో కూడా ప్రైవేట్ స్కూల్ డ్రైవర్లు అజాగ్రత్త వల్ల స్కూల్ పాప మృతి చెందడం జరిగిందని, అటువంటి సంఘటనలు జరగకుండా స్కూల్ యాజమాన్యం డ్రైవర్లపై చర్యలు తీసుకోవాలని, వారికి అవగాహన కల్పించాలని తెలిపారు. అదేవిధంగా పట్టణంలోని లారీలు, మినీ లారీలు పట్టణంలోకి ఉదయం 8:30 లోపలే ముగించుకుని వెళ్లిపోవాలని, లేని పక్షాన వారిపై భారీ జరిమానా విధించడం జరుగుతుందని, అదేవిధంగా రాత్రి 8:30 నుంచి ఉదయం 8:30 లారీలకు అనుమతి ఉందని, పట్టణంలో ట్రాఫిక్ పోలీసులను ఇబ్బందులను అతిక్రమిస్తే చర్యలు తప్పవని హెచ్చరించారు.
పాటించటం లేదు. ఆ సిగ్నల్స్ పడినా కూడా వాళ్ళు సిగ్నల్ జంపింగ్ చేయడము, కొద్దిగా ఓవర్ స్పీడ్గా వెళ్ళిపోవడము, తర్వాత ప్రమాదాలకు లోను కావడం జరుగుతుంది. రీసెంట్గా ఆళ్లగడ్డలో కూడా కీర్తన స్కూల్ అనే ఒక స్కూల్ వ్యాన్, ఒక అమ్మాయి స్కూలు బస్సులోంచి దిగి ఇంటికి పోయేటప్పుడు డ్రైవర్ అజాగ్రత్త వలన అమ్మాయి టైర్ కింద పడి చనిపోవడం జరిగింది. అటువంటి ఇన్సిడెంట్స్ నంద్యాల టౌన్లో జరగకుండా స్కూలు యాజమాన్యము తప్పకుండా వాళ్ళ స్కూల్ డ్రైవర్లకి, స్కూల్ అటెండర్లకు, స్కూల్ వ్యాన్ అటెండర్లకు తప్పకుండా సూచనలు ఇచ్చి ఆ సూచనలు పాటించేటట్టు మీరు క్రమం తప్పకుండా వాళ్ళను వెరిఫై చేసుకోవాలి.
నంద్యాల జిల్లాలో ఆశా వర్కర్లకు 31 పోస్టులకు 270 పోస్టులు నమోదు చేసుకోవడం జరిగిందని జిల్లా డిఎంహెచ్ఓ వెంకటరమణ పేర్కొన్నారు. ఈ సందర్భంగా జిల్లా వైద్య అధికారి వెంకటరమణ మాట్లాడుతూ 31 ఆశా వర్కర్ల పోస్టుల కొరకు 270 మంది నమోదు చేసుకోవడం జరిగిందని, వాటిని పరిశీలించి తొందరలో ఇంటర్వ్యూలు నిర్వహించడం జరుగుతుందని, అదేవిధంగా ఆశా వర్కర్ల పోస్టులకు డబ్బులు ఇస్తే పోస్టులు ఇప్పిస్తామని మాయమాటలు నమ్మొద్దని, ఎవరైనా కానీ డబ్బులు ఇస్తే ఉద్యోగం వస్తుందని వాటిని ఎవరు కూడా నమ్మవద్దని, డబ్బులు ఇచ్చి మోసపోవద్దని తెలిపారు.
ఎంపిక చేశారు. ఇందులో భాగంగా వీటినన్నింటినీ కూడా మళ్ళీ స్క్రూటినీ చేసి మెరిట్ ఆధారంగా, 10th class marks merit ఆధారంగా, అక్కడ ఉన్న సోషల్ ఫ్యాక్టర్స్, ఎస్సీ, ఎస్టీ కానీ, ఇతరత్ర విడో కానీ, లేకపోతే భర్త వదిలేయడం కానీ, ఇలాంటి వాళ్ళకి ఎక్కువగా ప్రియారిటీ ఇచ్చి వారి సెలక్షన్ జరుగుతూ ఉంది. ఆశా కార్యకర్తలకు సంబంధించి గౌరవ కలెక్టర్ మేడం ఆదేశాల మేరకు వాటికి ఎప్పటికప్పుడు ఈ స్క్రూటినీ నిర్వహించిన తర్వాత, చేసిన తర్వాత ఫైనల్గా కమిటీ, జిల్లా కమిటీ ద్వారా వాళ్ళని సెలెక్ట్ చేయడం జరుగుతుంది.
నంద్యాల లతీఫియా మసీదు వద్ద టెన్షన్ వాతావరణం నెలకొంది. గత శుక్రవారం మసీదులో ఆధిపత్యం కోసం టీడీపీ నేతల మధ్య వాగ్వాదం జరిగింది. కోట్ల విలువైన వక్ఫ్ ల్యాండ్పై ఆధిపత్యం కోసం రెండు వర్గాలుగా టీడీపీ నేతలు విడిపోయారు. రాష్ట్ర minority finance corporation chairman Mushtaq Maulana, మంత్రి ఫరూక్ అనుచరులు మధ్య మాటల యుద్ధం కొనసాగుతుంది. ఈరోజు శుక్రవారం ప్రార్థనల నేపథ్యంలో మసీదు వద్ద ఇరు వర్గాలకు చెందిన టీడీపీ నేతలు చేరుకున్నారు. ఈ సందర్భంగా పట్టణ టీడీపీ అధ్యక్షులు మేనియా మనియార్ ఖలీల్ మాట్లాడుతూ రాష్ట్ర వక్ఫ్ బోర్డు మే 14న నూతన కమిటీని ఎంపిక చేసిందని తెలిపారు. లతీఫియా మసీదుకు వక్ఫ్ బోర్డు ఆస్తి కాపాడేందుకు నూతన కమిటీని ఏర్పాటు చేసిందని, గత 2 నెలల నుండి కమిటీ వస్తుంటే ఇక్కడ కొందరు అడ్డుకుంటున్నారని ఆయన పేర్కొన్నారు. మసీదు మరమ్మతులు, మసీదును అభివృద్ధి చేసేందుకు కమిటీ ఏర్పాటైందని ఆయన వివరించారు. స్థానిక మంత్రి ఫరూక్ సహకారంతో మసీదును అభివృద్ధి చేస్తామన్నారు. మసీదుకు వచ్చే ఆదాయంతో అలాగే దాతల సహకారంతో అభివృద్ధి చేస్తామని, ఎవరైనా అందుకు సహకరించవచ్చని, ఇలా అడ్డుకోవటం తగదని ఖలీల్ పేర్కొన్నారు. మసీదు నూతన కమిటీ అధ్యక్షులు దర్గా షేక్ జాహిద్ హుస్సేన్, కార్యదర్శి ఖలీల్ మాట్లాడుతూ మసీదుకు చెందిన దాదాపు 2.5 లక్షల రూపాయలు బ్యాంకులో ఉన్నాయని, వాటితో అభివృద్ధి చేస్తామన్నారు. Minority finance corporation chairman Mustan Maulana తమను అడ్డుకోవటం తగదని, ఆయన సహకరిస్తే తప్పకుండా అభివృద్ధి చేస్తామన్నారు. తామేమీ గొడవలకు దిగటం లేదని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు అఫ్జల్ అహ్మద్, ఖాదర్ బాషా, మాలీ బాషా, అన్సర్ తదితరులు పాల్గొన్నారు.
అని.
बोले सर, बोले सर.
बोल डालो, अभी बोल, तुम्हें बोला वो प्रेसिडेंट है, बोलो।
बोलो बोलो बोलो. बोलो. बोले सर.
జాహిద్ దర్గా జాహిద్ హుసేన్ ప్రెసిడెంట్ గా ఈ మసీదును కమిటీ వేయడం జరిగింది. అలాగే మన అడ్వకేట్ ఖలీల్ గారిని సెక్రటరీగా, ఇతర సభ్యులు మాలీ బాషా, అయ్యూబు, ఖాదర్ బాషా, ఇంకా మా అందరూ ఉన్నారు. వీళ్ళకంతా ఈ కమిటీ ద్వారా చేయడం జరిగింది.
నంద్యాల మలేరియా జిల్లా అధికారిగా బాధ్యతలు స్వీకరించిన చంద్రశేఖర్ని అభినందించిన సిబ్బంది. ఈ సందర్భంగా బదిలీలో భాగంగా నంద్యాల పట్టణంలోని మలేరియా కార్యాలయానికి జిల్లా అధికారిగా చంద్రశేఖర్ శుక్రవారం బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కర్నూలు జిల్లాలోని విధులు నిర్వహించడం జరిగిందని, అక్కడి నుంచి నంద్యాల జిల్లాకి బదిలీ కావడం జరిగిందని, ఈ రోజు బాధ్యతలు స్వీకరించడం జరిగిందని, పట్టణంలో డెంగ్యూ, మలేరియా వ్యాధులను తగ్గించడానికి కృషి చేస్తానని, నా వంతు ప్రజలకి అందుబాటులో ఉండి మలేరియా, డెంగ్యూ వ్యాధులు రాకుండా చేస్తానని, అదేవిధంగా శ్రీశైలం సుగాల తండాలో కూడా డెంగ్యూ వ్యాధులు, బొలేరో వ్యాధులు రాకుండా అక్కడ పారిశుద్ధ్యం లోపించకుండా చూస్తానని తెలిపారు.
నా పేరు సి చంద్రశేఖరరావు. ప్రస్తుతానికి ఇప్పుడు కర్నూలులో డిఎంగా పనిచేస్తుంది. నాకు ప్రమోషన్గా జేఈ విలేజ్లో సీనియర్ ఎంటమాలజిస్ట్గా కర్నూలులో జాయిన్ అయినాను. ఇక్కడ నంద్యాలకు నిన్ననే నాకు డిఎంఓగా ఆర్డర్ ఇచ్చినారు. ఆ ఆర్డర్ ఇచ్చిన సందర్భంలో ఈరోజు మన డిఎంఎన్హెచ్ఓ గారికి జాయినింగ్ రిపోర్ట్ చేయడం జరిగింది.
ఈగలేసి ఆకే రవికృష్ణ దత్తత గ్రామమైన కప్పట్రాళ్ల గ్రామం నందు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలోని తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయులు ఆత్మీయ సమావేశం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఆకే రవికృష్ణ మాట్లాడుతూ గ్రామంలో పిల్లలు చదువుల్లో రాణించాలని తల్లిదండ్రులు వారికి మద్దతు ఇవ్వాలి. చెడు వ్యసనాలకు, అలవాట్లకు దూరంగా ఉండాలి. డ్రగ్స్, మద్యం వంటి వ్యసనాలకు దూరంగా ఉంటే కుటుంబం, సమాజం అభివృద్ధి చెందుతుంది అన్నారు. ఈ కార్యక్రమంలో Kurnool SP Vikrant Patil, Pattikonda DSP Venkatramaiah, Devanakonda CI Vamsinath, పాఠశాల చైర్మన్ రమేష్ నాయుడు మరియు ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
కూడా నేను ఒక చెప్పగలుగుతున్నాను. సో ఓకే, అందరూ చెప్పారు 100% అటెండెన్స్ మీరు పంపించాలి, అవన్నీ బాగానే ఉంటుంది. బట్ కంటిన్యూస్లీ మనం పిల్లల్ని చూస్తూ ఉంటాం కాబట్టి పిల్లల్ని ఏదైనా చిన్న తేడా వస్తే మీరు అప్రమత్తంగా ఉండాలి. సో ఆ తేడా మాకు పేరెంట్స్ మాత్రం కనిపిస్తుంది, ఒక్కొక్కసారి టీచర్కి కూడా కనిపిస్తూ ఉంటుంది. బట్ టీచర్స్కి కూడా, అధ్యాపకులకి కూడా కనిపించని ఏదైనా తేడా వస్తే మీరు అప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండి, ఎందుకు ఏదో బిహేవియర్లో మార్పు ఉంది, బిహేవియర్ ఎందుకు మార్పు ఉంది, ఓకే చదువులో ప్రెషర్ ఎక్కువ ఉందా, లేదా చెడ్డ బ్యాడ్ హ్యాబిట్స్ వైపు వెళ్తున్నాడా, సో చిన్న ప్రాబ్లమ్ని చిన్న టైంలోనే ఆ టైంలోనే మనం ఐడెంటిఫై చేసి అప్పటికప్పుడు మనం సొల్యూషన్ తీసుకురాగలిగితే అది పేరెంట్స్ మాత్రం సాధ్యం.
ఇవి ఈనాటి వార్తలు. చూస్తూనే ఉండండి Nandyal news 9.